హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను మామిడికాయ చారు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీ GUTS TO EAT VLOG. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మీకు సమ్మర్ స్పెషల్ మామిడికాయ రసం చారు ఎలా చేస్తారో నేను చేసి చూపిస్తాను. మనం పచ్చి పులుసు ఎలా అయితే చేసుకుంటామో ఈ మామిడికాయతో కూడా పచ్చి పులుసు అలా చేసుకోవచ్చు. నేను చేసి చూపిస్తాను. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టి కుక్కర్లో తగినంత వాటర్ పోసుకొని దాంట్లో మామిడికాయ వేయాలి. ఒక 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత అది లోపల ఉడుకుతుంది కదా, అప్పుడు దాన్ని మెల్లిగా చల్లటి వాటర్లో డిప్ చేసుకొని దాని పొట్టంతా తీసుకోవాలి. ఆ ప్రాసెస్ మొత్తం నేను చూపిస్తాను మీకు. స్వీట్ మ్యాంగో తీసుకోవద్దు, పుల్లటి మామిడికాయ తీసుకోవాలి. తీసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. అది పిల్లలకు కూడా చలవ చేస్తుంది. చింతపండు వేయాల్సిన అవసరం కూడా లేదు దాంట్లో. డైరెక్ట్గా మామిడికాయ ఉడకబెట్టగానే చల్లారబెట్టి దాన్ని గట్టిగా వాటర్లో కనుక అనేసుకుంటే మనకు చారు తయారైపోతుంది. నేను చూపిస్తాను మీకు. విజిల్ స్టార్ట్ అయింది చూడండి, విజిల్స్ వస్తున్నాయి మెల్లిగా. మాకు చుట్టూ శబ్దాలు ఎక్కువ ఉంటాయండి, అందుకే నేను వాయిస్ ఓవర్ ఇవ్వను. కాకపోతే ఏంటంటే వాయిస్ ఓవర్ ఇవ్వకపోతే దాన్ని ఏమంటారు, మోనిటేషన్ కాదు, వాచ్ అవర్ రాదు అన్నారు. అందుకే కష్టపడి చేస్తున్నా. నేనేమైనా తప్పుగా మాట్లాడితే ఏమనుకోకండి. మా చుట్టూ శబ్దాలు వస్తూ ఉంటాయండి, నేనేం చేయలేను. చూడండి, ఇగో విజిల్ స్టార్ట్ అయింది. ఫస్ట్ విజిల్ వచ్చేసింది. ఒక 2-3 విజిల్స్ వస్తే కనుక అది లోపల మెత్తబడిపోతుంది. మీ ఇంట్లో ఇవాళ ఏం చేసుకున్నారు స్పెషల్స్? పిల్లలకి హాలిడేస్ కదా, ఏం స్పెషల్ చేసి పెట్టారు? మా ఇంట్లో అయితే మామిడికాయ చారు, బెండకాయ ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై, తర్వాత వచ్చేసి వంకాయ చట్నీ చేశాను.
ఆ విజిల్స్ వస్తూనే ఉంటాయి ఇంకా. పిల్లలకు హాలిడేస్ వచ్చాయంటే స్పెషల్స్ కావాలి, స్పెషల్స్ కావాలంటారు. స్పెషల్స్ ఏముంటాయి పాపం వాళ్ళకి, ఏదో మనకు తోచింది చేసి పెట్టడం తప్ప. లేకపోతే బయట ఫుడ్ కావాలంటారు, పానీపూరీలు అవన్నీ తింటావు అంటారు. ఏం చేస్తాం, మనకు తోచింది చేయాల్సిందే కదా. మీరేం చేసుకున్నారు, ఏం కర్రీస్ చేసుకున్నారు ఈరోజు? మీ ఇంట్లో ఏం కర్రీసు, ఏం కూరలు, ఏం టిఫిన్లు, స్పెషల్స్ ఏంటి, చిరుతిళ్ళు ఏం చేసుకుంటున్నారు, మీరు ఏం చేశారు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, చెప్పండి, హార్ట్ఫుల్గా చెప్పండి. అమ్మ వంట బాగుంటుందా, అక్క వంట బాగుంటుందా చెప్పండి. 3 విజిల్స్ వచ్చాయి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా. చెప్పండి, అమ్మ వంట బాగుంటుందా, అక్క వంట బాగుంటుందా? మీరు చెప్పకముందు నేనే చెప్పేస్తా. అమ్మా కొడుకు తినాలి, బిడ్డ తినాలి అని ఆచంతో ప్రేమతో చేస్తే, అక్క అలా కాదు, నా తమ్ముడికి ఏవి ఇష్టం, మా అన్నయ్యకి ఏవి ఇష్టం, నేను అవే ప్రేమగా చేసి పెడతానని చెప్పేసి చేసి పెడుతుంది. ఇద్దరు సమానమే, కాకపోతే ఇంకా ఇంకా అక్క ప్రేమ ఇంకా గొప్పగా ఉంటుంది కదా. అక్క ప్రేమ, చెల్లె ప్రేమ, అది అర్థం చేసుకుంటే చాలు. ఓకే, తర్వాత ప్రాసెస్ మొత్తం చూపిస్తా. మాట్లాడుతూ వంట చేస్తుంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేస్తూ మాట్లాడుతూ ఇలాగే చేసేదాన్ని చిన్నప్పుడు. నాకు ఇప్పుడు అలాగే అనిపిస్తుంది. నా పక్కన మా నాన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెళ్ళు ఉన్నట్టుగా అనుకొని నేను వంట చేస్తున్నా. నేను అది హ్యాపీగా ఉంది, అలసట లేదు. సుత్తి కొడుతుందని అనుకోవద్దు. చూద్దాం, అయిందేమో, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు విజిల్ ఓపెన్ చేద్దాం.
ఇగో చూసారా, ఇలా అయిపోతుంది. మెత్తగా అయింది చూసారా. అలా మెత్తగా అయిపోగానే దీన్ని చల్లటి నీళ్ళల్లో వేయాలి. దీన్ని చల్లటి నీళ్ళల్లో వేసిన తర్వాత చూపిస్తాను నేను. వాటర్ ఇలా పోసుకోవాలి. ఇది దీంట్లో వేస్తే కొంచెం ఇది వేడిగా ఉంటుంది కదా, అప్పుడే తీసాం కాబట్టి కొంచెం చల్లారితే దీని పొట్టు మంచిగా వస్తుంది. ఇట్లా చక్కగా ఇట్లా పొట్టు మొత్తం తీయొచ్చు చక్కగా నీట్గా. చల్లారిపోయింది, మొత్తం ఉడికిపోయింది, మెత్తగా అయింది. చూడండి, పొట్టు మంచిగా వచ్చేస్తుంది ఇప్పుడు. ఇంకా ఫ్రెండ్స్, ఇలా మొత్తం పొట్టు తీసుకోవాలి. తీసుకొని నేను ఉడకబెట్టిన నీళ్ళు వేస్ట్ చేయలేదు, ఎందుకంటే దాంట్లో విటమిన్స్ ఉంటాయి కదా. ఉడకబెట్టిన కూరగాయలు ఏవైనా సరే పారబోయొద్దు వాటర్, అవి మంచివే కదా. అందుకే అది వేసి కొన్ని నీళ్ళు పోస్తున్నా నేను. అసలు ఎంత చలువ అంటే ఇది. ఇప్పుడు బాగా ఎండలు ఉన్నాయి కదా, ఇది కనుక చేసుకుంటే చాలా విటమిన్స్ ఉంటాయి, పోషకాలు ఉంటాయి దీంట్లో, పిల్లలు ఇష్టంగా తింటారు. ఒక్క నిమిషం అయితే చల్లారుతుంది, కొంచెం వేడిగా ఉంది. మొత్తం కొంచెం చల్లారాక చేసుకోవాలి, కాలుతుంది బాగా. మొత్తం అయిపోయింది చూడండి, మొత్తం ఇలా అయిపోతుంది. వెనకట ఏంటంటే కట్టెల పొయ్యి మీద మామిడికాయ కాల్చి చక్కగా బొగ్గుల పొయ్యి మీద కట్టెల పొయ్యి మీద కాల్చి చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనకి ఎక్కడ దొరుకుతాయి బొగ్గులు కట్టెలు అంటే అంతా గ్యాస్ స్టవే కదా. ఇది మామిడికాయ పచ్చి పులుసు, ఇది దీన్ని ఉడకబెట్టొద్దు. కొంచెం పసుపు వేసుకోవాలి దీంట్లో, తగినంత ఉప్పు వేసుకోవాలి, మీ టేస్ట్కి సరిపోయేంత వేసుకోండి. తర్వాత బెల్లమైనా వేసుకోవచ్చు, షుగర్ అయినా వేసుకోవచ్చు. నేను షుగర్ వేస్తున్నా, బెల్లం వేస్తే మా ఇంట్లో తినరు. మీ ఇష్టం ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు. చాలా అంటే చాలా చలవండి ఇది, అందరికీ తెలిసిందే, కాకపోతే కొంచెం తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చూపిస్తున్నా నేను. మామిడికాయలు విరివిగా వస్తాయి కదా ఇప్పుడు. తర్వాత కొత్తిమీర వేసుకోవాలి, కొంచెం ఇట్లా కలుపుకోవాలి దీన్ని. మీ ఇష్టం, పిక్క ఉంచుకోవచ్చు, నేను ఉంచుతున్నాను ఎందుకంటే మా వాళ్ళకి పిక్క చాలా ఇష్టము, అందుకే నేను ఉంచుతున్నా. తర్వాత దీంట్లో పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది చక్కగా. దీని కాంబినేషన్లో వడియాలు వేయించుకొని తింటే ఆహా ఆ టేస్టే వేరబ్బా అన్నట్టు ఉంటుంది. ఆగండి, నేను పోపు కూడా చూపిస్తాను. నేనైతే నెయ్యి పోపు పెట్టుకుంటా, టేస్ట్ ఉంటుందని.
దీంట్లో కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, మినపప్పు, రెండు ఎండుమిర్చి. ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే మిరపకాయలు వేస్తున్నాం కదా, పిల్లలు తినరు, కారం వేస్తుంది బాగా. మళ్ళీ కొంచెం ఇంగువ. ఇంగువ వేసుకుంటే జీర్ణశక్తి మంచి, పిల్లలకు అరుగుతుంది తొందరగా. చక్కగా చిటపట చిటపట అన్న తర్వాత చూసారు కదా, పోపు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని, ప్లీజ్ అండి. నాకు వాచ్ టైం కావాలి, సబ్స్క్రైబర్స్ కూడా లేరు నాకు, నేను చాలా కష్టపడుతున్నాను. ప్లీజ్ దయచేసి నా వీడియోని సపోర్ట్ చేయండి. పక్కనే గంట ఉంటుంది, గంట కొట్టండి. మీకు స్వీట్ వ్లాగ్ పోపు అయిపోయింది. ఇప్పుడు దీన్ని బంద్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకొని పెట్టుకొని ఇలా శబ్దం రావాలి. చూసారు కదా, మామిడికాయ పచ్చి పులుసు రెడీ. చింతపండు అని ఏమి వేయొద్దు, ఎందుకంటే ఇదే పుల్లగా ఉంటుంది కాబట్టి చింతపండుతో అవసరం లేదు. అసలు ఎంత టేస్టీ అంటే అంత టేస్టీగా ఉంటుంది. బాయ్. మీ GUTS TO EAT VLOG.